బండి సంజయ్ ఎంత అవగాహన రాహిత్యం అంటే, ఈయనకు మంత్రి పదవి ఈయనకు వచ్చినందుకు కాదు, ఈయనకి ఇచ్చిన వాళ్ళు అనాలి. బడ్జెట్లో ఏం రాలేదు అంటే Hyderabad industrial Bengaluru corridor, Hyderabad Bengaluru industrial corridor వచ్చింది, అది రాలేదా అంటాడు. ఒరే నాయన, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కాదు, దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అనంతపూర్లో ఓర్వకల్ అని ఒక నోడు ఉంది, దానికి ఇచ్చింది కేంద్ర మంత్రి పైసలు, తెలంగాణకి ఇయ్యలే. అంటే ఇంత తెలివి తక్కువ చదువురాని మంత్రులు మన దగ్గర ఉన్నారు. వీళ్ళు కేటీఆర్ గారి మీద అరెస్ట్ చేయాలని మాట్లాడతారు. మీ విజ్ఞత పరీక్షించుకోండి. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎందుకు పనికిమాలిన కేంద్ర మంత్రులను నవ్వుకుంటున్నారు. ఏమన్నా చేతనైతే అదేదో సామెత ఉంది, తిక్కలోడు తిరునాళ్ళ పోతే ఎక్క దిగ సరిపోయిందని. ఢిల్లీకి హైదరాబాద్కు తిరగడం, హైదరాబాద్కు వచ్చి ఇట్లా చిల్లర మాటలు మాట్లాడడం తప్పితే వచ్చేటప్పుడు ఓ కంపెనీ పట్టుకరా, కరీంనగర్ కేంద్ర మంత్రి ఉన్నావు, అక్కడ ఎంపీ అయిన 2 సార్లు చేసిండ్రు, యువకులు కూడా కొంతమంది ఓట్లు వేసినారని చెప్పుకుంటున్నారు, వాళ్ళకు ఒక ఉద్యోగ అవకాశాల కోసం మాట్లాడు. మీ ప్రభుత్వం ఉన్నా ఇంకో ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో కొన్ని పథకాలు ఉంటాయి, ఆ పథకాల గురించి మాట్లాడి ఓ కంపెనీ పట్టుకరా, ఓ 4 ఉద్యోగాలు పట్టుకరా, కేంద్ర మంత్రి కాబట్టి ఆ తుపాకులు తుడిచే కంపెనీ ఉంటే పట్టుకరా. కానీ ఈ చిల్లర మాటలు మాట్లాడి కేటీఆర్ని అరెస్ట్ చేస్తాము, వాళ్ళు అరెస్ట్ చేసిన మాత్రం మాడితే ప్రజలు నవ్వుకుంటారు, చీత్కరించుకుంటారు అనే విషయాన్ని ఈ కేంద్ర మంత్రి తెలుసుకోవాలి. కేటీఆర్ని అరెస్ట్ చేయకపోతే యుద్ధం చేస్తాడట. ఈ మెంటల్ మాటలు మాట్లాడు కాకపోతే ఏంది? ఇటువంటి మెంటల్ మాటలు మాట్లాడితే మీకు పార్లమెంట్ కాదు ఉండాల్సిన కేంద్ర స్థానం, నార్త్ బ్లాక్ కాదు, ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రిలో చేరిస్తే ఈ బుద్ధి సెట్ అవుతుంది. ఏమన్నా ఆలోచన ఉందా? బీజేపీ కేంద్ర మంత్రి కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయాలని మాట్లాడతాడు. ఇది మీ మిలాఖత్ కాకపోతే ఏంది? రేవంత్ రెడ్డిని మొన్న మా ఎమ్మెల్యేలు లేకపోతే మా అధికార ప్రతినిధులు ఓ బోగస్ కంపెనీతోటి విదేశానికి పోయి ఎంఓయూ పెట్టుకుంటని చెప్పేసి ఆరోపణ చేసినారు. కేంద్ర మంత్రి గారు సమర్థిస్తారు నిన్న, అట్లా మాట్లాడద్దు, రేవంత్ రెడ్డిని అట్లా అనొద్దట. నువ్వు బీజేపీ మంత్రివా, కాంగ్రెస్ అధికార ప్రతినిధివా? రేవంత్ రెడ్డిని తిడితే కాంగ్రెస్ వాళ్ళే సరిగ్గా వచ్చి మాట్లాడతలేరు. నువ్వు ఢిల్లీ నుంచి ఫ్లైట్ ఖర్చులు పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉందా? రాష్ట్రానికి ఏం తెస్తావు? నిన్ను ఎంపిక చేసుకున్నటువంటి కరీంనగర్ ప్రజలకు ఏం తెస్తావు? గది మాట్లాడు. ఎవరన్నా సరే వీళ్ళు ఆయవన్న వాళ్ళు అంటారు, కానీ రేవంత్ రెడ్డి తిట్టంగానే స్టార్ట్. గతంలో ఇదే మంత్రి గారు నాకు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లయితే గెలిచిందని చెప్పిండు కరీంనగర్లో. ఇంత సిగ్గుమాలతనం ఏమైనా ఉంటుందా? కాబట్టి ఈ అవగాహన రాజకీయాలు ప్రజలకు అర్థం కావని చెప్పేసి మీరు అనుకుంటే తప్పు ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ రకమైన మాటలు మాట్లాడి మీకు ఇచ్చిన పదవుల స్థాయిని దిగజారుస్తున్నారు. ఎట్లాగో మనకు వ్యవహారం రాదని తెలుసు అందరికీ. ఏదైనా ఒక అంశం మీద కేటీఆర్తో ఏం పోలిక నాకు అర్థం కాదు నీకు. ఏదైనా ఒక అంశం మీద ఒక్క 4 మాటలు నీకొచ్చిన భాషను మాట్లాడతావా? పోనీ అసలు నీకు ఏ మంత్రి పదవి ఇచ్చిండ్రు, ఆ మంత్రి పదవికి సంబంధించి నీ బాధ్యతలు ఏమైనా చెప్పగలుగుతావా రాష్ట్ర ప్రజలకు?
కాబట్టి ఈ అరెస్టులు గిరెస్టులు అని చెప్పి చిల్లర మాటలు మాట్లాడకుండా మంచిగుంటే మంచిది. ఆయన సలహా ఇస్తున్నాడు, రాజకీయాల్లో హుందాగా మాడాలంట. ఎప్పుడు సలహా ఇది? రేవంత్ రెడ్డి గారు విదేశాలకు పోతే మేము ఏమన్నా విమర్శిస్తే ఏలే అట్లా అనొద్దు, హుందా మాడాలని. 38 మంది ఎమ్మెల్యేలు, 26 మంది ఎమ్మెల్సీలు పైగా రాష్ట్రాన్ని 10 ఏళ్ళ పార్టీ అవుట్డేటెడ్ పార్టీ అని మాట్లాడడం ఉందా తనమా?